Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో గురుకుల ఆశ్రమ పాఠశాలలో ఒక బాలిక అదృశ్యం. ఇలాంటి సంఘటన గతంలో కూడా చోటు చేసుకుంది. పీడీఎస్యు జిల్లా నాయకులు శివప్రసాద్ స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా విద్యార్థి మిస్ అయిందని ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, వార్డెన్ని, హౌస్ టీచర్ని అలాగే వాచ్మెన్ని సస్పెండ్ చేయాలని పీడీఎస్యు జిల్లా నాయకులు మునిగల్ల శివప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి వీరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇష్యూ భద్రాద్రి జిల్లా కమిటీ ఈరోజు ఉదయం పూట బూర్గంపాడు గురుకులం హాస్టల్లో అమ్మాయి మిస్సింగ్ అయిందని చెప్పేసి వార్తలు వచ్చినప్పటికీ ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ అట్లాగే వాచ్మెన్ కానీ హౌస్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యంతోనే ఈరోజు అమ్మాయి బయటికి వెళ్ళిపోయిన మిస్సింగ్ అయిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈరోజు గురుకులాలలో కానీ ఆశ్రమ పాఠశాలల్లో కానీ విద్యా సంస్థలకు సంబంధించిన ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిష్కారం కావాలని ఒక పక్క ప్రభుత్వాలు విద్యారంగ సంఘ సంబంధించిన విద్యార్థి సంఘాలు ఒక పక్క చెప్తా ఉన్నా కానీ విద్యార్థుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ అట్లాంటి టీచర్స్ కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకుండా జీతాల కోసమే మాత్రం ఇక్కడ పనిచేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం ఇక్కడ ఎవరు కూడా పనిచేయట్లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలంతా బూర్గంపాడులో గతంలో జరిగినటువంటి ఆశ్రమ పాఠశాలలో జరిగినటువంటి ఇన్సిడెంట్, అట్లాగే దాని పక్కనే ఆనుకుని ఉన్నటువంటి గురుకులంలో ఈ రోజు జరిగినటువంటి మిస్సింగ్ అమ్మాయి మిస్సింగ్ సంబంధించిన ఘటనలు రోజు రోజుకు పునరావృతం అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఈ సమస్యకు పరిష్కారం కావట్లేదు. దీనికి సంబంధించిన సంబంధించిన అధికారులు మాత్రం ఆ రోజు సమస్య జరిగినప్పుడు కానీ మీడియా మీడియా మిత్రులు వచ్చినప్పుడు కానీ అట్లాగే ప్రజా సంఘాలు వచ్చినప్పుడు మాత్రం సమాధానాలు చెప్పి తర్వాత దాటి వేసే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మేము చెప్పేది విద్యార్థి సంఘంగా పీడిఎస్యుగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి హౌస్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వారి మీద పెద్ద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పీడిఎస్యు డిమాండ్ చేస్తూ ఉంది. ఒక పక్క సమస్యలతో కుప్పల సమస్యలతో వలయంలో ఈరోజు జనరల్ గురుకులాల హాస్టల్స్ ఒక పక్క బాధలు పడతా ఉంటే ఈరోజు అమ్మాయిని బయటకు తీసుకుపోయి మిస్సింగ్ అయిన పరిస్థితి ఈరోజు బూర్గంపాడులో కనబడతా ఉంది. కాబట్టి దీని మీద విచారణ జరగాలి. అమ్మాయి పోవడానికి కారణం ఏంటి, ఈరోజు వీళ్ళ యొక్క నిర్లక్ష్యం కారణంతోనే అమ్మాయి బయటకు వెళ్ళిందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి, హౌస్ మాస్టర్ని సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు హాస్టల్లో ధర్నా చేస్తాం, రాస్తారోకో చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికారుల్ని, అట్లాగే దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు స్పందించి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకున్నారో బహిరంగంగా చెప్పాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది.